Bihar అసెంబ్లీ ఎన్నికల కోసం ఎన్డీఏ కూటమి సీట్ల పంపకాలను ఖరారు చేసింది. మొత్తం 243 సీట్లకు Bihar అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఎట్టకేలకు ఎన్డీఏ కూటమి ఒక కొలిక్కి వచ్చింది. Bihar లో అత్యధిక సీట్లలో పోటీ చేసేందుకు జేడీయూ తీవ్ర ప్రయత్నాలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఒక దశలో బ్లాక్మెయిల్ కూడా చేసింది. కానీ బీజేపీ కూడా నితీష్కు తగ్గ ఎత్తులనే వేసింది. అయితే పొత్తు చర్చల్లో ఇరు పార్టీలు వెనక్కి తగ్గకపోవడంతో చివరికి రెండు పార్టీలు చెరో 101 సీట్లలో పోటీ చేసేందుకు ఒప్పందం కుదిరింది. అంటే రెండు పార్టీలు కలిసి 202 సీట్లలో పోటీ చేయనున్నారు. ఇక మిగిలిన పార్టీలు మిగతా సీట్లు పంచుకున్నారు. కూటమిలో మరొక కీలక పార్టీ అయిన Chirag Paswan కు చెందిన లోక్ జన్ శక్తికి 29 సీట్లు ఇచ్చారు. మిగిలిన సీట్లలో Upendra Kushwaha కు చెందిన రాష్ట్రీయ లోక్ మోర్చాకు, jitan ram majhi కి చెందిన హిందుస్థాన్ అవామ్ మోర్చాకు తలో 6 సీట్లు కేటాయించారు. ఈ విషయాన్ని బీజేపీ నేత ధర్మేంద్ర ప్రధాన్ ఎక్స్లో పోస్ట్ చేశారు. Bihar ఎన్నికల్లో మరోసారి విజయం సాధించేందుకు అధికార ఎన్డీఏ కూటమి తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. ఇందుకోసం భారీగా పథకాలను కూడా ప్రకటిస్తుంది. రాష్ట్రంలో మహిళల ఓట్లతో పాటు ఇతర వర్గాలను కూడా దగ్గర చేసుకునేందుకు వీలుగా సీఎం nitish kumar తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు విపక్ష ఇండియా కూటమి నుంచి వీరికి గట్టి పోటీ లభిస్తుంది. సీఎం విపక్ష నేత tejashwi yadav గట్టి పోటీ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎన్డీఏ అభ్యర్థుల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటుంది. మొత్తం మీద nitish kumar తన పంతం నెగ్గించుకున్నాడు. ఎలాగైనా ఎక్కువ స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నాడు. గత ఎన్నికల్లో 115 స్థానాల్లో పోటీ చేశారు. కానీ గెలిచింది కేవలం 43 సీట్లే. అదే బీజేపీ 110 సీట్లలో పోటీ చేసి 74 సీట్లు సాధించింది. ఈ నేపథ్యంలో ఈసారి జేడీయూ సీట్ల సంఖ్యను తగ్గించాలని బీజేపీ భావించింది. కానీ నితీష్ తగ్గలేదు. పైగా కాంగ్రెస్ కూటమి అయిన మహాగఠబంధన్ వైపు మొగ్గు చూపుతా అంటూ బెదిరించాడు. అంతేకాదు 100 నుంచి 120 సీట్లను డిమాండ్ చేశారు. దీంతో బీజేపీ నేతలు కూడా నితీష్ను పక్కన పెట్టాలనే ఆలోచన చేశారు. కానీ అది వారి భవిష్యత్తుకు ముప్పుగా భావించి నితీష్ను ఒప్పించి ఎవరూ తగ్గకుండా చెరో 101 సీట్లు పంచుకున్నారు. చూడాలి మరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో.